కృష్ణం వందే జగద్గురు శ్రీకృష్ణ. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జేసీ కృష్ణాని కామెంట్ చేయండి. హిందువులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే మహాశివరాత్రి కేవలం ఆధ్యాత్మిక పండుగ మాత్రమే కాదు, జ్యోతిష్యపరంగా కూడా అత్యంత కీలకమైన రోజు. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదిహేనున వచ్చే మహాశివరాత్రి కొన్ని అరుదైన గ్రహస్థితుల కారణంగా ప్రత్యేక ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈ రోజున చతుర్గ్రాహి యోగం, బుధాదిత్య యోగం, సర్వార్థ సిద్ధియోగం అనే మూడు శక్తివంతమైన రాజయోగాలు ఏర్పడుతున్నాయి. ఈ అరుదైన గ్రహ సంయోగాలు కొన్ని రాసులకు అపారమైన అదృష్టం, ఆర్థిక లాభాలు, జీవితంలో సానుకూల మార్పులను తీసుకురానున్నాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. మరి ఆ అదృష్ట రాసులేవో ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి, ఆర్థిక సమస్యలకు ముగింపు. మహాశివరాత్రి నాడు ఏర్పడే మూడు రాజయోగాల ప్రభావంతో మేషరాశివారి అదృష్టం ప్రకాశించనుంది. శివుడి అనుగ్రహంతో ఇప్పటివరకు ఎదుర్కొన్న డబ్బు సమస్యలు క్రమంగా తొలగిపోతాయి. ఆగిపోయిన పనులు మళ్లీ ప్రారంభమవుతాయి. ఈ సమయంలో విలాసవంతమైన వస్తువులు, వాహనం కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. అవివాహితులకు తగిన భాగస్వామి లభించే సూచనలు కనిపిస్తున్నాయి. విద్యార్థులు చదువులో రాణించి పరీక్షల్లో మంచి ఫలితాలు సాధించవచ్చు. శని ప్రభావం తగ్గడంతో మానసిక ఒత్తిడి కూడా తగ్గుతుంది. కుజుడి ప్రభావంతో ఈ రాశివారికి ధైర్యం, కోపం చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ కారణంగా వీరు అద్భుతమైన నాయకత్వ సామర్థ్యాలను కలిగి ఉంటారు. ఇదిలా ఉండగా కొత్త ఏడాది ప్రారంభంలో మేషరాశి నుంచి రెండో స్థానంలో, గురుడు మూడో స్థానంలో తిరోగమనంలో ఉంటాడు. అనంతరం జూన్ మాసంలో నాలుగో స్థానంలో సంచారం చేయనున్నాడు. మరోవైపు కేతువు పంచమ స్థానం నుంచి, సూర్యుడు, బుధుడు, కుజుడు, శుక్రుడు తొమ్మిదో స్థానాల నుంచి సంచారం చేయనున్నారు. రాహువు పదకొండో స్థానంలో, శనిదేవుడు పన్నెండో స్థానంలో సంచారం చేయనున్నారు. శని సాడేసతి సమయంలో ఈ రాశివారికి కొన్ని ప్రతికూల సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. అయితే మీ కష్టానికి తగిన ఫలితాలొస్తాయి. ఈ సందర్భంగా కెరీర్, వ్యాపారం, కుటుంబం, ఆరోగ్యం, ఆర్థికపరంగా ఎలాంటి ఫలితాలు రానున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ రాశి నుంచి చంద్రుడు ఉచ్చస్థితిలో ఉండడం కారణంగా ఏడాది పొడవునా వీరి ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఏప్రిల్ నెలలో సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి నవంబర్ పన్నెండవ తేదీ వరకు విశేష లాభాలు పొందే అవకాశం ఉంది. అయితే ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మరోవైపు కొత్త వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేసేటప్పుడు కొన్ని ఆటంకాలు తలెత్తొచ్చు. ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కన్యారాశి, ఆర్థిక స్థిరత్వం, ఆకస్మిక లాభాలు.
కన్యారాశి వారికి ఈ మహాశివరాత్రి ఉజ్వల భవిష్యత్తుకు సంకేతంగా నిలవనుంది. మూడు రాజయోగాల ప్రభావంతో ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. ఆదాయ మార్గాలు విస్తరించి పాత అప్పుల నుంచి ఉపశమనం లభించే అవకాశం ఉంది. వివాహం కాని వారికి మంచి సంబంధాలు కుదరొచ్చు. వివాహితుల కుటుంబ జీవితం మరింత సుఖంగా మారుతుంది. పిల్లల చదువు, కెరీర్లో గణనీయమైన పురోగతి కనిపిస్తుంది. ఆకస్మిక లాభాలు, శుభవార్తలు ఈ కాలంలో మిమ్మల్ని ఆనందపరుస్తాయి. సంవత్సరమంతా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు సంతృప్తికరంగా సాగిపోతాయి. ద్వితీయార్థంలో కెరీర్ పరంగా మరింత ఉన్నత స్థితికి చేరుకుంటారు. వృత్తి, ఉద్యోగాల రీత్యా ఇతర దేశాలకు తరచూ వెళ్లే అవకాశం కలుగుతుంది. ఉద్యోగులు, నిరుద్యోగులకు విదేశీ అవకాశాలు అందుతాయి. ఆరవ స్థానంలో శనీశ్వరుడు, జూన్ నుంచి లాభస్థానంలో గురువు ఈ రాశివారికి బాగా అనుకూలంగా ఉండడం జరుగుతుంది. దాదాపు ఏడాదంతా ఈ రాశివారికి సంతృప్తికరంగా గడిచిపోతుంది. మే చివరి వరకు ఈ రాశివారు వృత్తి ఉద్యోగాల పరంగానే కాకుండా ఆర్థికంగా కూడా కొద్దిగా అనుకూలతలను అనుభవించడం జరుగుతుంది. నిరుద్యోగులకు ఆశించిన ఉద్యోగం తప్పకుండా లభిస్తుంది. ఉద్యోగం మారడానికి కూడా అవకాశాలున్నాయి. జూన్ వరకు వీరు ప్రేమ వ్యవహారాల జోలికి వెళ్లకపోవడం మంచిది. ఆ తర్వాత సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో ప్రేమలో పడే అవకాశం ఉంది. జులై నుంచి నవంబర్లోగా మంచి కుటుంబంతో అనుకోకుండా పెళ్లి సంబంధం కుదురుతుంది. జులై తర్వాత సంతాన ప్రాప్తికి అవకాశం ఉంది. కుటుంబ వైవాహిక జీవితం చాలా వరకు సానుకూలంగా సాగిపోతుంది. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం కావడంతో పాటు మనసులోని కోరికలు కూడా నెరవేరుతాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ ఏడాదంతా వ్యయస్థానంలో సంచారం చేస్తున్న కేతువు వల్ల మధ్య మధ్య అనారోగ్యాలు తప్పకపోవచ్చు. ఆరవ స్థానంలో ఉన్న రాహువు వల్ల ఆదాయం పెరగడం, ఆర్థిక సమస్యలు తగ్గడం వంటివి జరుగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో స్థిరత్వం ఏర్పడుతుంది. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. ఆదాయానికి లోటుండదు. తీర్థయాత్రలు, విహారయాత్రలు విస్తృతమవుతాయి. విద్యార్థులకు ప్రస్తుతానికి శ్రమ తప్పకపోవచ్చు. జూన్ మాత్రం వారు రికార్డు స్థాయిలో విజయాలు సాధిస్తారు. నిరుద్యోగులు శుభవార్తలు వింటారు. ఈ రాశి వారికి గురు శని రాహువుల బలం వల్ల దాదాపు ఏడాదంతా అనుకూలంగా సాగిపోతుంది. ఆదాయంలో దినదినాభివృద్ధి ఉండడంతో పాటు ఉద్యోగపరంగా కూడా ఆశించిన పురోగతి ఉంటుంది. మే, జులై, అక్టోబర్, నవంబర్ నెలల్లో తీర్థయాత్రలు, విహారయాత్రలతో పాటు విదేశీ యాత్రలకు కూడా బాగా అవకాశం ఉంది. ఇంట్లో పెళ్లి, గృహప్రవేశం వంటి శుభకార్యాలు జరుగుతాయి. జులై, నవంబర్ నెలల మధ్య సంతానం కలగడానికి కూడా అవకాశం ఉంది. కుంభరాశి కెరీర్ గ్రోత్, ఆస్తియోగం. కుంభరాశి వారికి ఈ మహాశివరాత్రి ఎంతో ప్రత్యేకంగా ఉండబోతోంది. ఉద్యోగం, వ్యాపారం రంగాల్లో కొత్త అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగార్థులకు శుభవార్తలు వచ్చే సూచనలు ఉన్నాయి. ఇల్లు లేదా భూమి కొనుగోలు చేయాలనుకుంటున్న వారికి ఇది అనుకూల సమయం. సామాజిక గుర్తింపు పెరుగుతుంది. మీ ప్రయత్నాలకు మంచి ఫలితం దక్కుతుంది. దీర్ఘకాలిక పెట్టుబడులకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం స్థిరంగా ఉండి ఉత్సాహంతో ముందుకు సాగగలుగుతారు. ఈ ఏడాది మీ ఆలోచనలకు రెక్కలొస్తాయి. మీరు చేపట్టే ప్రతి పని సఫలమవుతుంది. కొత్త దారులు తెరుచుకుంటాయి. గురుగ్రహ అనుకూలం, శని మార్గదర్శకత్వం, రాహుకేతు మార్పులు మీ జీవితంలో కొన్ని కీలక మలుపులు తీసుకురావచ్చు.
చూశారు కదా ఈ వీడియోని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Survey జన సుఖినో భవంతు.